హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బజ్జీలు ఈ విధంగా చేస్తే చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి, ఈజీగా చేయొచ్చు. బజ్జీలకు కావాల్సినవి బజ్జీ మిరపకాయలతో చేస్తున్నానండి నేను. బజ్జీ మిరపకాయలు శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేయాలి. చాకుతో కానీ పిన్నిస్తో కానీ చేయొచ్చండి. అలా కట్ చేసి లోపల ఉన్న ఇత్తులన్నీ తీసేసుకోవాలి. ఇత్తులుంటే మంట పుడుతుందండి, బజ్జీలు మంటగా అనిపిస్తాయి. ఇదే విధంగా అన్ని కాయలు కట్ చేసి ఇత్తులు తీసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. చాకుతో అయినా కట్ చేయొచ్చండి, పిన్నీస్తో కుదరకపోతే. ఈ విధంగా కట్ చేసుకొని అన్ని కాయల్ని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్ కోసం వాము రెండు స్పూన్లు, ఒక స్పూను ఉప్పు, ఒక రెండు స్పూన్లు శనగపిండి, ఈ మూడు తీసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు కట్ చేసి మిరపకాయలు ఉన్నాయి కదండి, ఇప్పుడు వాటిలో ఆ పిండి అంతా పెట్టాలి. అన్ని కాయలు పిండి అంతా పె పిండి పెట్టి రెడీగా పక్కన పెట్టుకోవాలి. చూడండి, నేను ఏ విధంగా పెడుతున్నానో అదే విధంగా పెట్టాలి. పెడితే వాము ఫ్లేవర్ బాగుంటుందండి తినేటప్పుడు, బజ్జీ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే విధంగా అన్ని అన్నిటికీ పెట్టుకున్నాము రెడీగా పెట్టి పక్కన పెట్టుకోవాలి. పై పోత పిండికి రెడీ చేయాలి. ఇప్పుడు గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఆ గిన్నె నిండా శనగపిండి తీసుకున్నానండి. రెండు స్పూన్లు బియ్య పిండి తీసుకున్నాను. ఉప్పు, వంట సోడా కొంచెం ఉప్పు చూసుకొని వేసుకోవాలండి. పొడిపిండే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి. బబుల్స్ ఉండలు ఏమీ లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఉప్పు చూసుకోవాలండి. మధ్యలో మొత్తం కలిపాకైనా ఒకసారి చూసుకోవాలి. ఉప్పు సరిపోతే టేస్ట్ మారిపోతుంది కదా, టేస్ట్ తగ్గిపోతుంది. చూడండి, బాగా కలిసింది కదా. ఇదే విధంగా కలుపుకోవాలి. కలిపి పక్కన పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ వెలిగించి కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు బజ్జీలు వేసుకోవాలి. కరెక్ట్గా మిరపకాయను ముంచి మంచిగా వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై అయినా టేస్ట్ మారిపోతుందండి.
ఫ్రై అయ్యాయి కదా, గోల్డెన్ కలర్ వచ్చాయి కదా, ఇవి తీసేయచ్చు. ఇదే విధంగా అన్ని కాయల్ని ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీగా చేయొచ్చు. ఇప్పుడు అన్నీ అదే విధంగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకునే వాళ్ళు మళ్ళీ ఒకసారి కట్ చేసి బజ్జీల్ని మళ్ళీ ఫ్రై చేయొచ్చు. నేను అట్ట ఒక నాలుగు కాయలు ఐదు కాయలు చేశానండి. అలా ఫ్రై చేస్తే మా పిల్లలకి ఇష్టం. ఇగో ఇప్పుడు సన్నగా ఒక ఉల్లిపాయ తరిగి రెడీగా ఉంచుకోవాలి. ఒక నిమ్మకాయ కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. స్టఫింగ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి. డ్రై రోస్ట్ చేశానండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయలు బజ్జీలు కట్ చేసి సన్నగా ఉల్లిపాయలు పెట్టాలి. ఇప్పుడు నిమ్మకాయ పిండి తింటే చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి.